సువార్త ఏడవ అధ్యాయము మీరు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్చు తీర్పు చొప్పునని మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును మీరు కొలుచు కొలత చొప్పునని మీకును కొలువబడును నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసి అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీమీద పడి మిమ్మును చీల్చివేయును అడుగుడి మీకీయబడును వెదకుడి మీకు దొరకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడునూ పొందును వెదకువానికి దొరకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడలా వానికి రాతినిచ్చునా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా మీరు చెడ్డవారైయుండి మీ పిల్లలకు మంచి ఈవుల ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దాని కనుగొనువారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడుడి వారు గొర్రెల చర్మములు వేసికొని యొద్దకు ఒత్తురు కాని లోపల వారు క్రూరమైన తోడేళ్లు వారి ఫలముల వలన మీరు వారిని తెలిసికొందురు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా అలాగునని ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును పనికిమాలిన చెట్టు కాని ఫలములు ఫలించును మంచి చెట్లు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలిసికొందురు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు పరలోక రాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున నా తండ్రి ప్రకారము చేయువాడే ప్రవేశించును ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దయ్యములను వెళ్లగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మను ఎన్నడను ఎరుగను అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి ఈనా మాటలు విని వాటి చెప్పున చేయు ప్రతివాడును మీద తన ఇల్లు కట్టుకుని నా బుద్ధిమంతుని పోలియుండును కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటిమీద కొట్టెనుగాని దాని పునాది బండమీద వేయబడెను గనుక అది పడలేదు మరియు ఈనా మాటలు విని వాటి చెప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిహీనుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది కూలబడెను దానిపాటు గొప్పదని చెప్పాను ఏసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించను